మరో 48 గంటల్లో తులారాశి వారికి తప్పకుండా ఇలాగే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మరో 48 గంటల్లో తులారాశి వారికి తప్పకుండా ఇలా జరుగుతుంది. ఈ రాశి వారు వంశపారంపర్యంగా అందుకోవాల్సిన ఆస్తి కోసం ఎంత ఎదురు చూసినా ఇప్పటి వరకు అది కలిసి రాలేదు. అయితే తులారాశి వారు ఇతరులకు సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి చూపరు. తమ స్వజీవితం, తమ కృషి మీద పూర్తిగా దృష్టి పెట్టే వ్యక్తులు వీరు. బాల్యం నుంచి కష్టాలను ఎదుర్కొంటూ ఎత్తుపల్లాలు చూస్తూ జీవితంలో ముందుకు సాగిన వారే తులారాశి వారు. అనేక రంగాల్లో అనుభవం సంపాదించి విజయాలను చూసిన వారు వీరు. సన్నని పాదాలు, నిశ్చితమైన దృష్టి కలిగిన ఉండేవారు. ఏ పని చేయాలన్నా ఆత్మవిశ్వాసంతో ఆచితూచి ముందుకు సాగుతూ ఉంటారు. ఇతరుల అభిప్రాయాన్ని గౌరవిస్తూ కాలానుగుణంగా ప్రవర్తించే స్వభావం వీరిది. అందుకే సమాజంలో వీరికి మంచి పేరు ఉంటుంది. వివాహం, సంతాన ప్రాప్తి విషయాల్లో వీరికి పెద్ద ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా గడుస్తుంది. కుటుంబంలో సఖ్యత నెలకొంటోంది. అయితే అనుకూల ఫలితాలను మరింత పొందాలనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అత్యంత శ్రేయస్కరం. ఆయన దయతో మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగి విజయ పథం వైపు నడిపిస్తాయి.